నమస్తే అండి, నేను Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. ఇదిగోండి సూరేంద్ర గారు అని. ఏ ఊరండి?
కొండాపూర్, కామారెడ్డి,
అది ఏ మండలం? గట్టిగా చెప్పండి.
కామారెడ్డి డిస్టిక్.
కామారెడ్డి.
కామారెడ్డి రాజంపేట మండల్,
కామారెడ్డి అంట, రాజంపేట మండలం నుంచి వచ్చారు సూరేంద్ర గారు. వీళ్ళకైతే నేను లోడ్ ఆవులు అయితే ఇచ్చానండి, ఒక ఎనిమిది ఆవులు. ఇగోండి. మీ పేరండి? సూర్య. సూర్య. మీ పేరు?
రవి. రవి.
రవి గారు. గట్టిగా చెప్పండి. మీ పేరు?
నరేందర్.
నవీన్. ఎవరి డైరీ ఫామ్లో తీసుకున్నారా?
Rajesh.
Rajesh Dairy Farm.
Rajesh dairy ఫామ్లో తీసుకున్నారు.
Rajesh dairy farm.
రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మరిపా గ్రామం అండి. రాజేష్ డైరీ ఫామ్లో ఇతనికి ఎత్తం జరిగింది. చూడండి. సరే అన్న, అయితే వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా డీజిల్ పోయించుకోమని చెప్పాం. నమస్తే అండి, నా పేరు రాజేషు. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. మీకు ఎవరికైనా జెర్సీ కానీ HF కానీ ఆవులు కావాలితే నాకు ఫోన్ చేయండి. మా దగ్గర ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ముప్పై ఆవులు అయితే ఉండటం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే చూశారు కదా, ఈ రకమైన ఆవులు అయితే మా దగ్గర ఎప్పుడూ ఉంటాయండి. మా దగ్గర ఆవులు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఇస్తామండి. మా వెహికల్స్ అయితే ఉన్నాయి, మా వ్యాన్లు డీసీఎం అశోక్ లైలాండ్ల వ్యాన్లు ఉన్నాయి. మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఇస్తామండి. డీజిల్ పోయించుకుంటే చాలు. మీరు డైరెక్ట్గా నాకు ఫోన్ చేయొచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. చూసాక మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. నా పేరు రాజేషు. పాలు అయితే రోజుకి రెండు పూటల మీద పదహారు లీటర్ల నుండి ఇరవై లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర దొరుకుతాయండి. మీరు ఆవును తీసుకున్న వాళ్ళకి పది రోజులు కూడా గ్యారంటీ అయితే నేను ఇస్తానండి.